డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సౌండ్ రాలే, ఎవరికి వినపడాలో తెలుసు కదా, చాలా గట్టిగా చెప్పాలా, మీకు అర్థమైంది అనుకుంటా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వినపాలే, ఇటు కూడా వచ్చింది, బయటికి పోలే, మీకు అర్థమైంది కదా ఎవరికి వినపడాలో. ఇంకొకసారి గట్టిగా జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం. వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని దేశవ్యాప్తంగా మనం నడుచుకుంటున్నటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏమంటున్నారు బయట అంతా కూడా? మూడు పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి, ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి అన్యాయం జరుగుతూ అన్యాయం జరుగుతుంది ఈ కూటమిలో. వారందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాల్సిన అవ-, అవస-, అవసరం ఉంది. NDA కూటమిలో మైనార్టీ నాయకుడు అయినటువంటి ఎంతో మంది యువకులకు ఆదర్శమైనటువంటి నాయకుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా చేసినటువంటి ఇదే NDA కూటమిని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా జిఎంసి బాలయోగి గారిని కూడా ఇదే NDA కూటమిలో, అప్పుడు కూడా ఇదే తెలుగుదేశం పార్టీలో అప్పుడు కూడా కూటమిలో ఉంది, అప్పుడు కూడా స్పీకర్ గారిని చేసినటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దళిత నాయకుడు అయినటువంటి మరో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారిని కూడా ఇదే కూటమిలో రాష్ట్రపతిగా చేశారనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో దళితులకు అన్యాయం జరుగుతుంది, దళితులకు అన్యాయం జరుగుతుందని ఏ ఒక్క నాయకుడు, దళిత నాయకుడు బయట మాట్లాడితే వాళ్ళని డోర్ డెలివరీ చేసే ప్రయత్నం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు డోర్ డెలివరీ చేశారు కదా, పదమూడవ తేదీ తర్వాత మీకు ఓటమిని డోర్ డెలివరీ చేస్తామనే సంగతి మర్చిపోతాను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. దళితులంటే ఆషామాషి అంటున్నారా? ఒక్కసారి ఏ నాయకుడైనా అన్నా, ఏ నాయకుడైనా దళితులు నమ్మితే నమ్మితే ప్రాణం ఇస్తారే తప్పితే కానీ మాట తప్పే నాయకుడు కాదు. అలాంటి దళిత జాతిలో పుట్టినటువంటి ఎంతో మంది కార్యకర్తలకి, నాయకులకి ఈ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది వైసీపీ ప్రభుత్వంలో. ఎంతమందికి ఈ గవర్నమెంట్ ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఎంతమంది దళిత నాయకులకి టికెట్లు ఇచ్చారన్నా? చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి ఇచ్చారన్నా? ఆలోచించద్దా అన్న మనం ఒకసారన్నా ఆలోచించాలా వద్దా? ఇంటికి పంపిద్దామా లేదా జగన్మోహన్ రెడ్డిని? కాబట్టి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరి కల్లి బొల్లి మాటలకు నమ్మద్దండి. గుమ్మనూరు జయరాం గారిని ఇక్కడ గెలిపించుకుంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవుతారు. అంబికా లక్ష్మణ్ని అనంతపురం పార్లమెంట్ పరిధిలో మనం గెలిపించుకుంటే పెద్ద ఆయన నరేంద్ర మోదీ గారు నాలుగు వందల సీట్లతో మరొక్కసారి దేశాన్ని ఏలుతారు. ఏమంటారన్నా, నరేంద్ర మోదీ గారు నాలుగు వందల సీట్లతో వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారా? బుద్ధుండక్కర్లా, ఒకరికన్నా ఆలోచన లేదా? అందరూ చదువుకున్న మేధావులే కదన్నా ఉండేది మీ దగ్గర. రాజ్యాంగాన్ని తీసేయాలంటే ఇదే పార్లమెంటులో మా ఎంపీలు ఉంటారు, మా నా మా కులానికి సంబంధించిన ఎంపీలు ఉంటారు కదా, మేము ఎట్లా మద్దతు తెలుపుతామని గింతకన్నా ఆలోచన వద్దా? కాబట్టి మీరు అందరూ కూడా మనం పదమూడవ తేదీన ఈవీఎం బటన్ మీద బటన్ లోపలికి పోవాలా, ఒత్తి ఒత్తి ఒకటో నెంబర్ మీద బటన్ మీద నొక్కితే అవి ఈవీఎం బాక్స్ పగిలిపోవాలా, అంతేనా? సమయం లేదు కాబట్టి పెద్దోళ్ళు మాట్లాడాలా. మరి ఇంకొకసారి మీ దగ్గర మరీ మాట్లాడే అవకాశం వస్తే ఖచ్చితంగా మాట్లాడతాను. మరొకసారి ఆడ వినపడాలా కదా చెప్తున్నా మీకు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అక్క అక్క జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగజీవన్ రామ్ కే.